అందరికీ నమస్కారం. Welcome back to our channel, my dear students and my dear parents. This is Anil Education All Rounder. TG CET 2025కి సంబంధించినటువంటి ఏదైతే తెలంగాణ గురుకుల పాఠశాలకు సంబంధించినటువంటి 5th class to 9th class అనమాట. మనకి నేను ఏదైతే ఫలితాలు అనమాట, రిజల్ట్స్ అయితే రిలీజ్ అయిన సంగతి తెలిసిందే అందరికి కూడా. ఇక్కడ మనకి ఏదైతే మెరిట్ లిస్ట్ రిలీజ్ చేశారు, మెరిట్ లిస్ట్తో పాటు ఇక్కడ ర్యాంక్స్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ప్రతి ఒక్క స్టూడెంట్స్కి అదేవిధంగా ప్రతి ఒక్క పేరెంట్కి అనమాట మేజర్ ఒక డౌట్ అయితే రావడం జరిగింది. డౌట్ వచ్చేసి ఏంటంటే, మాకు ఇక్కడ ర్యాంక్ వచ్చింది, అదేవిధంగా మెరిట్ లిస్ట్లో మన నేమ్ వచ్చింది, మరి మాకు మరి ఏ స్కూల్లో సీటు వచ్చినట్టు ఎలా తెలుసుకోవాలి, మరి ఇదేనా కంప్లీట్ ప్రాసెస్, అదేవిధంగా మన నెక్స్ట్ ప్రాసెస్ ఏమైనా ఉంటుందా, మరి ఎలా చేస్తారు, ఈ సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, Seat Allotment వచ్చినట్టు ఎలా తెలుసుకున్న అందరికి ఒక డౌట్ అయితే ఉందన్నమాట. స్టెప్ బై స్టెప్ అనమాట మీకు అందరికీ క్లారిటీ ఇస్తాను ఈ వీడియో తరపు నుంచి. తప్పకుండా ప్రతి ఒక్కరు ఎవరైతే వీడియో చూస్తున్నారో వెంటనే వీడియోకి అయితే లైక్ చేయండి, ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం అయితే చాలానే అయితే వీడియోస్ అయితే చేస్తా ఉన్నాను కాబట్టి ఒక లైక్ చేయండి, ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, టాపిక్లోకి వచ్చినట్లయితే ఇక్కడ ఏదైతే మనకు ఫలితాలు మనకు నిన్న విడుదల చేసిన సంగతి తెలిసిందే. మనకు ఇక్కడ మెరిట్ లిస్ట్ ఇచ్చారు. మెరిట్ లిస్ట్ సంబంధించి ఇక్కడ ఏదైతే మీకు అయితే ఎంత ర్యాంక్ వచ్చిందో మీ మార్క్స్ బట్టి మీకు అయితే ర్యాంక్స్ అయితే రావడం జరిగింది. ఓకే, మరి ఇక్కడ మరి మీకు సీటు వచ్చినట్టు ఎలా తెలుస్తుందంటే, మీకు సంబంధించి ఆన్లైన్లో అప్లికేషన్ చేసేటప్పుడు మీ మొబైల్ నెంబర్ ఏది ఇచ్చారో ఆ మొబైల్ నెంబర్కి అయితే ముందుగానే మీకు ఇక్కడ మెసేజ్ అయితే రావడం జరుగుతుంది. ఏమని మెసేజ్ వస్తుందంటే, పలానా స్కూల్లో మీకు సీటు వచ్చింది అన్నట్టు మీకు అయితే మెసేజ్ రావడం జరుగుతుంది అనమాట. ఆ మెసేజ్ మీకు ఏం మెన్షన్ చేస్తారంటే, మీకు సంబంధించినటువంటి ఏదైతే ఒరిజినల్ టీసీ కావచ్చు, అదేవిధంగా బోనోఫైడ్ కావచ్చు, అన్ని రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అన్ని మీరు ఇక్కడ ఆన్లైన్ ఏమైతే అప్లికేషన్ చేశారో ప్రతి ఒక్క డాక్యుమెంట్ మీరు తెచ్చి రిపోర్టింగ్ చేయాలి, స్కూల్లో అడ్మిషన్ తీసుకుని మీకు చెప్పడం జరుగుతుంది. ఓకే, ఇక్కడ వరకు మీకు అయితే క్లారిటీ వచ్చింది. మరి ఈ ప్రాసెస్ ఎప్పుడు జరుగుతుంది అందరికీ ఒక డౌట్ అయితే ఉందన్నమాట. మనకి ఏదైతే TG CET 2025కి సంబంధించి అంటే మనకి ఇక్కడ అఫీషియల్గా ఫైనల్ వెబ్సైట్ అయితే మనకి ఇక్కడ అఫీషియల్ ఫైనల్ వెబ్సైట్ అయితే మనకి ఇక్కడ ఓపెన్ అవ్వట్లేదు అనమాట. ఇవన్నీ సబ్ వెబ్సైట్స్ అనమాట. ఇప్పుడు మీకు చూపించినటువంటి వెబ్సైట్ అనమాట సబ్ వెబ్సైట్ అనమాట. ఓకే, మరి ఇందులో మనకైతే క్లారిటీ లేదు కాబట్టి మనకు ఈ రోజు రేపటి ఖచ్చితంగా మనకైతే ఒక క్లారిటీ అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా మనకు ఇక్కడ ఎటువంటి నోటిఫికేషన్ రాకపోయినా కానీ నేను ఏం చేస్తానంటే ఇక్కడ మనకు తెలంగాణ టీచర్ సంబంధించినటువంటి అఫీషియల్ ఫోన్ నెంబర్కి కాల్ చేసి మరి స్టెప్ బై స్టెప్ అనమాట కంప్లీట్గా అనమాట నేను అడగడం జరుగుతుందన్నమాట. సార్ మరి ఈ విధంగా మా స్టూడెంట్స్కి ఇక్కడ మనకి ఏదైతే ర్యాంక్స్ వచ్చాయి, అదేవిధంగా మరి సీట్ అలొకేషన్ ప్రాసెస్ ఎప్పుడు ఉంటుంది, మరి ఎలా ప్రొసీడ్ అవ్వాలి, నెక్స్ట్ స్టెప్ కనుక స్టెప్ బై స్టెప్ అయితే మీకు అప్కమింగ్ వీడియోస్ తరపు నుంచి మీకు అయితే ఇంటిమేట్ చేస్తూ ఉంటాను అనమాట. నాకు తెలిసిన మట్టుకైతే మీకు అయితే స్టెప్ బై స్టెప్ అయితే ఈ వీడియో తరపు నుంచి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందనమాట. ఓకే, రిగార్డింగ్ this మీకు ఏమైనా డౌట్స్ కానీ క్వైరీస్ కానీ ఉన్నట్టయితే ఒకసారి కామెంట్స్లో కామెంట్ చేయండి, మీకైతే రిప్లై ఇస్తాను. అదేవిధంగా రిప్లై ఇవ్వని పక్షాన మీకు సంబంధించిన ఏదైతే కామెంట్స్ తీసుకొని కూడా అప్కమింగ్ వీడియో సెక్షన్లో కామెంట్స్ కూడా చేయడం జరుగుతుంది మన ఛానల్ తరపు నుంచి. ఓకే, తప్పకుండా ఛానల్కి సపోర్ట్ చేయండి. మీకు అయితే స్కూల్కి వెళ్ళేంత వరకు అయితే సపోర్ట్ చేయడం జరుగుతుంది మన ఛానల్ తరపు నుంచి. ఓకే, ఇదన్నమాట ఇన్ఫర్మేషన్. అందరికీ నమస్కారం. జై హింద్.